దర్శి మున్సిపల్ కార్యాలయం నందు ఆదివారం శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాలకు హాజరై శ్రీ సత్యసాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ప్రేమ, అహింస, సత్యం, ధర్మం, శాంతి ప్రతి మనిషి జీవిత పరమార్థమని బోధించిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి సందర్భంగా భక్తులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రేమతత్వమే మానవత్వం, సమానత్వమే సాయితత్వం అని చాటి చెప్పిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పుట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను పుట్టడం పూర్వజన్మ సుకృతమన్నారు. భగవాన్ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనటం నా అదృష్టమని ఆమె తెలిపారు. విద్య, వైద్యం, ప్రజా అవసరాలు తీరుస్తూ సేవాభావమే దైవత్వమని నిరూపించారు సత్యసాయి బాబా అన్నారు. భగవాన్ చూపిన మార్గంలో ప్రయాణిస్తూ ప్రజాసేవకు అంకితమైన కోట్లాది మంది భక్తులకు సత్యసాయి ప్రతిరూపాలని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర panchayat municipal chairman Narapasetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi town party అధ్యక్షులు చిన్న, టీడీపీ నాయకులు కాట్రాజు నాగరాజు, పసుపులేటి దత్తాత్రేయ, జూపల్లి కోటేశ్వరరావు, కౌన్సిలర్లు, మున్సిపల్ కార్యాలయ సిబ్బంది తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.